మిత్రులందరికీ నమస్కారం. My dear friends, మీరు ఈరోజు ఈ వీడియో జూలై 18, 2025న యూనివర్స్ మెసేజ్ అని వింటున్నారు. ఖచ్చితంగా ఈరోజు ఈ వీడియో మీ జీవితంలో చాలా మార్పులు తీసుకొస్తుందని నేను నమ్ముతున్నాను. లాస్ట్ వరకు చూడండి. ఓకే మిత్రులారా, మీరు ఈ వీడియో మీ భవిష్యత్తును మార్చుకోవడానికి మాత్రమే చూస్తున్నారని గుర్తుపెట్టుకోండి. మీరు అనుకున్నది సాధించడానికి, మీ జీవితంలో ఆర్థిక బాధలు లేకుండా ఉండడానికి ఈ వీడియో చూస్తున్నారు. Yes are no? కాబట్టి పాజిటివ్గా చూడండి, పాజిటివ్గా థింక్ చేయండి, మంచి మాటలు మాట్లాడండి, మంచి మాటలే వినండి, ఎప్పుడు మంచి వాళ్ళతోటే సాంగత్యం చేయండి. ఓకేనా? పాజిటివ్ మాటలు, మంచి మాటలు వాళ్ళతోటే ఉండండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి my dear friends. విశ్వం మీది ఏదైతే నమ్ముతుందో అదే మీకు ఇస్తుందని మీరు ఈ యూనివర్స్ మెసేజ్ వీడియోల ద్వారా తెలుసుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే ఈరోజు ఒక కామెంట్ చేయండి. ఎలా చేస్తారు అంటే, నేను అనుకున్నది సాధించడానికి నాకు శక్తిని ఇచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని కామెంట్ చేయండి మిత్రులారా. గుర్తుపెట్టుకోండి, మన యొక్క ఆలోచనలకు, పాజిటివ్ థింకింగ్కు మన యొక్క భవిష్యత్తును మార్చే శక్తి ఉందని గమనించండి my dear friends. అయితే టాపిక్లోకి వెళ్ళినట్లయితే, మనం ఈ భూమిపై నివసిస్తున్నాం, కానీ మనకు తెలియని ఎన్నో రహస్యాలు ఈ విశ్వంలో దాగి ఉన్నాయన్నది నిజం ఫ్రెండ్స్. మనకు తెలియని ఎన్నో రహస్యాలు ఈ విశ్వంలో దాగి ఉన్నాయి అన్నది ఎంతో నిజం my dear friends. ఈ విశ్వం అనేది ఒక అద్భుత సృష్టి అండి. ఈ విశ్వం అనేది ఒక అద్భుత సృష్టి my dear friends. విశ్వం ఎంత పెద్దదో మన ఊహ కూడా అందదండి. నేను నిన్నటి వీడియోలో చెప్పాను బిగ్ బ్యాంగ్ గురించి. మన విశ్వం అంతా కూడా ఈ బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం ప్రకారం సుమారు 13.8 బిలియన్ సంవత్సరాల క్రితం విశ్వం పుట్టిందంట my dear friends. అంటే కొన్ని కోట్ల సంవత్సరాల కింద విశ్వం పుట్టిందని అర్థం అండి. అప్పటి నుండి విశ్వం నిరంతరం విస్తరిస్తూనే ఉందండి. అప్పటి నుండి నిరంతరం విశ్వం విస్తరిస్తూనే ఉంటుందంట. ఓకే, అయితే మన పౌర వ్యవస్థ ఈ పాలపుంత గెలాక్సీలో ఒక చిన్న భాగం ఫ్రెండ్స్. మన సౌర వ్యవస్థ ఈ పాలపుంత గెలాక్సీలో ఒక చిన్న భాగం. ఈ గెలాక్సీలో బిలియన్ల కొద్ది నక్షత్రాలు, గ్రహాలు ఉన్నాయి. అలాగే విశ్వంలో బిలియన్ల కొద్ది గెలాక్సీలు కూడా ఉన్నాయని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఇదంతా వింటుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది కదా ఫ్రెండ్స్. మన ఉనికి ఎంత చిన్నదో అర్థమవుతుంది కదా. కానీ ఈ చిన్న ఉనికితోనే గుర్తుపెట్టుకోండి, కానీ ఈ చిన్న ఉనికితోనే మనం ఎన్నో అద్భుతాలు సృష్టించగలుగుతున్నాం. ఈ చిన్న ఉనికితోనే మనం ఎన్నో అద్భుతాలు సృష్టించగలుగుతున్నాము. మిత్రులారా, మనకు ఏకాంతం నుండి సహజీవనం వరకు, ఏకాంతం నుండి సహజీవనం వరకు అంటే ఒంటరిగా జీవించడం నుంచి సహజీవనం గురించి మనకు తెలిసినంత వరకు భూమి మాత్రమే జీవం ఉన్న ఒక ప్రక్రియ my dear friends. భూమి మాత్రమే జీవం ఉన్న గ్రహం. కానీ మనకు తెలియని ఎన్నో రహస్యాలు ఇంకా విశ్వంలో దాగి ఉన్నాయి. ఓకే, ఏకాంతం నుండి సహజీవనం గురించి మనకు తెలిసినంత వరకు భూమి మీద మాత్రమే జీవం ఉన్న గ్రహం my dear friends. ఈ భూమి మాత్రమే జీవం ఉన్న గ్రహం అంటే ఈ భూమి మీద మాత్రమే శ్వాస ఊపిరి పీల్చుకుంటున్న మనుషులు, జీవరాశులు అన్నీ కూడా ఈ భూమి మీదనే బతుకుతున్నాయి అనేది మనకు తెలిసిన సత్యం. ఓకే, అయితే మనకు తెలియని ఎన్నో రహస్యాలు ఇంకా విశ్వంలో దాగి ఉన్నాయి మిత్రులారా. మనకు తెలియని ఎన్నో రహస్యాలు ఇంకా విశ్వంలో దాగి ఉన్నాయి. ఇతర గ్రహాలపై జీవం ఉందా లేదా అనేది ఇంకా ఒక మిస్టరీగానే ఉంది. ఇతర గ్రహాలపై, వేరే గ్రహాలు ఉన్నాయి కదా, ఆ గ్రహాలపై జీవం ఉందా లేదా అనేది ఇంకా ఒక మిస్టరీగానే ఉంది. అయితే సైన్స్ అండ్ టెక్నాలజీ ఏం చెప్తుందంటే, ఓకే, సైన్స్ అండ్ టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్న కొద్దీ మనం విశ్వం గురించి మరింత తెలుసుకుంటున్నాం. మనకు చాలామంది గ్రహాలపై వెళ్తున్నారు అనేది తెలుసుకున్నాం. ఓకే, ఇవన్నీ తెలుసుకున్నాం. సైన్స్ అభివృద్ధి చెందుతున్న కొద్దీ మనం విశ్వం గురించి మరింత తెలుసుకుంటున్నాం. భవిష్యత్తులో మనం ఇతర గ్రహాలపై జీవం ఉందో లేదో తెలుసుకునే అవకాశం కూడా ఉంది my dear friends. భవిష్యత్తులో టెక్నాలజీ అలా రూపొందుతుంది కాబట్టి భవిష్యత్తులో మనం ఇతర గ్రహాలపై కూడా జీవం ఉందో లేదో కనుక్కునే అవకాశం ఉంది. ఒకవేళ మనం ఇతర గ్రహాలపై జీవులను కనుక కనుక్కుంటే అది మానవ చరిత్రలో ఒక అద్భుతమైన ఘట్టం my dear friends. ఒకవేళ మనం ఇతర గ్రహాలపై జీవులను కనుగొంటే అది మానవ చరిత్రలోనే ఒక అద్భుతమైన ఘట్టం అవుతుంది. మనం వారి నుండి ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు. అలాగే వారికి మనం ఎన్నో విషయాలు నేర్పించవచ్చు ఫ్రెండ్స్. అయితే విశ్వం గురించి తెలుసుకోవడం మనకు ఎంతో అవసరం. ఇది మన ఆలోచన పరిధిని విస్తరిస్తుందండి. విశ్వం గురించి తెలుసుకోవడం ద్వారా మన యొక్క ఆలోచన పరిధిని విస్తరిస్తుంది. అలాగే మనం మరింత బాధ్యతాయుతంగా ప్రవర్తించేలా చేస్తుంది. భవిష్యత్తులో మనం ఎదుర్కొనే సవాళ్లకు సిద్ధంగా ఉండాలని ఎలా ఉండాలనేది నేర్పిస్తుంది. వాతావరణ మార్పులు, వనరుల కొరత వంటి సమస్యల్ని మనం ఎలా ఎదుర్కోవాలి, అవి మనల్ని ఎలా వేధిస్తున్నాయి, ఈ సమస్యలను మనం ఎలా అధిగమించాలి, అంతా కూడా విశ్వంలో నుండి మనం నేర్చుకోవచ్చు my dear friends. అయితే అంతరిక్ష పరిశోధనలను ప్రోత్సహించాలండి. ఇవన్నీ మనం తెలుసుకోవాలంటే అంతరిక్ష పరిశోధనలు చేసే స్పేస్ ఎక్స్ అంటారు కదా, స్పేస్ ఎక్స్ ఎక్స్ప్లోరేషన్స్ ఉంటారు కదా, వాళ్ళని మనం ప్రోత్సహించాలి, వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలి. అయితే ఇది మనకు కొత్త ఆవిష్కరణలకు దారితీస్తుంది. అలాగే మానవాళికి కొత్త అవకాశాలను సృష్టిస్తుంది. ఈ విశ్వ సందేశం మనకి ఏం చెబుతుంది అంటే ఇది మనకు కొన్ని ముఖ్యమైన విషయాలను కూడా గుర్తు చేస్తుంది. ఎస్, ఆ విషయాలు ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం జ్ఞానాన్ని పెంచుకోవాలి. మనం సంతోషంగా పరిపూర్ణమైన జీవితం జీవించాలంటే మన జ్ఞానాన్ని పెంచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. విశ్వం కూడా అదే చెప్తుందండి. జ్ఞానాన్ని పెంచుకోండి, విశ్వం గురించి మరింత తెలుసుకోండి, కొత్త విషయాలు నేర్చుకోండి, మీ పరిజ్ఞానాన్ని పెంచుకోండి అని చెప్తుంది. అలాగే ఐక్యంగా ఉండండి. మనం అందరం ఒకటే, మతము, కులము, జాతి భేదాలు లేకుండా అందరము ఐక్యంగా ఉండాలి అని విశ్వం మనకు బోధిస్తుంది మిత్రులారా. ఓకే, ప్రకృతిని ప్రేమించండి. ఈ భూమి మన ఇల్లు లాంటిది my dear friends. ప్రకృతిని ప్రేమించండి. ఈ భూమి మన ఇల్లు లాంటిది, దీన్ని మనం కాపాడుకోవాలి, పర్యావరణాన్ని రక్షించుకోవాలి, ఆశావాదంతో ఉండండి అని విశ్వం చెప్తుందండి.
భవిష్యత్తులో ఎన్నో అవకాశాలు ఉన్నాయి. మనం ఆశావాదంతో కనుక జీవించినట్లయితే మనకు ఎన్నో అవకాశాలు భవిష్యత్తులో ఉన్నాయని విశ్వం మనకు సంకేతాన్ని పంపిస్తుంది. అయితే ఆ ఆశావాదంతోనే మనం ముందుకు సాగాలి. మానవత్వం కోసం కృషి చేయండి. మనం ఒకరినొకరు సహాయం చేసుకోవాలి. మానవాళి అభివృద్ధి కోసం కృషి చేయాలి. మనుషుల అభివృద్ధి కోసం కృషి చేయాలి. ఈ సందేశం కేవలం మాటలు కాదు my dear friends, ఇది మనకు ఒక మార్గదర్శిలా ఉపయోగపడుతూ ఉంటాయి. దీన్ని మనం అనుసరిస్తే మన భవిష్యత్తు అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో విన్న మీరు ఈ మాటలను కనుక మీరు అనుసరిస్తే ఖచ్చితంగా భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే మిత్రులారా, ఈరోజు ఈ క్షణం మీ జీవితంలో ఒక కొత్త మార్గం ప్రారంభమవుతుందని మీరు నమ్మండి. విశ్వానికి సంకేతాన్ని పంపించండి. యూనివర్స్ నుంచి సంకేతం మీకు వచ్చింది, మీరు హ్యాపీగా ఉండబోతున్నారని విశ్వం మీకు సంకేతాన్ని ఇచ్చింది, చెప్తుంది. మీరు పాజిటివ్గా ఉంటే ఖచ్చితంగా మీ జీవితంలో మంచి మార్పులు రాబోతున్నాయని చెప్పి విశ్వం చెప్తుంది. అయితే ఒకసారి my dear friends, మీకు కుదిరితే ఒక్కసారి కళ్ళు మూసుకోండి, గట్టిగా ఊపిరి తీసుకోండి. మీకు కుదిరితే కళ్ళను మూసుకోండి, గట్టిగా ఊపిరి తీసుకొని ఒకసారి వదలండి my dear friends, నెమ్మదిగా వదలండి. ఇప్పుడు నీకు కావలసిన అన్నీ కూడా విశ్వంలో సిద్ధంగా ఉన్నాయని మీతో మీరు చెప్పుకోండి. మీకు కావలసినవన్నీ కూడా విశ్వంలో సిద్ధంగా ఉన్నాయని నమ్ముతూ మీకు మీరే చెప్పుకోండి. మీకు కావాల్సిన డబ్బు కావచ్చు, ఏది కోరుకున్నా మీ కోరిక ఏదైనా కూడా విశ్వంలో ఉంది, విశ్వం మీకు వస్తుంది అని మనస్ఫూర్తిగా మీతో మీరు చెప్పుకోండి my dear friends. ఈ విశ్వంలో ఉన్న ధనశక్తి ఎప్పుడు కూడా ప్రవాహంలోనే ఉంటుందండి. ఈ విశ్వంలో డబ్బు శక్తి ఏదైతే ఉందో, ధనశక్తి ఏదైతే ఉందో ఎప్పుడు కూడా నిరంతరం ఒకరి నుండి ఒకరికి వెళ్తూనే ఉంటుంది my dear friends, ప్రవాహంతోనే ఉంటుంది. అయితే ఆ డబ్బు మన దగ్గరికి రావాలంటే మన యొక్క ఆలోచనలు, మన యొక్క భావనలు, మన యొక్క నమ్మకాలు ఇవే మనకు ధనాన్ని ఆకర్షించే మంత్రంలా ఉపయోగపడతాయి my dear friends. మన యొక్క ఆలోచనలు, మన యొక్క భావనలు, మన యొక్క నమ్మకాలు మాత్రమే మన దగ్గరికి డబ్బును ఆకర్షించే మంత్రంలా ఉపయోగపడతాయి. ధనాన్ని, డబ్బును, సంపదను ఆకర్షించే ఒక మంత్రంలా ఉపయోగపడతాయి. అందుకోసం my dear friends, ఇప్పుడు ఈ మాటలు నేను చెప్తాను, నాతో కలిసి మీరు కూడా పలకండి, కుదిరితే పలకండి. ఓకే, నేను సంపదకు అర్హుడిని, నేను సంపదకు అర్హుడిని, అర్హురాలిని. విశ్వం నా వైపుగా శక్తివంతమైన అవకాశాలను తెస్తుంది. విశ్వం నా వైపుగా శక్తివంతమైన అవకాశాలను సృష్టిస్తుంది, తెస్తుంది. నా బ్యాంకు ఖాతా రోజు రోజుకి నిండిపోతుంది. నా బ్యాంకు ఖాతా రోజు రోజుకి నిండిపోతుంది. నా ఆలోచనలు సంపద, ధనాన్ని నా వైపు లాక్కొస్తున్నాయి. నా ఆలోచనలు అన్నీ కూడా సంపదను, ధనాన్ని నా వైపు లాక్కొచ్చేలా ఉన్నాయి. మీరు అన్నిటికంటే ముందు విశ్వాన్ని విశ్వసించాలి my dear friends. మీరు అన్నిటికంటే ముందు విశ్వాన్ని విశ్వసించి అడగాలి. మీ కోరిక ఎంత పెద్దదైనా పర్వాలేదు, కానీ విశ్వాన్ని నమ్ముతూ అడగనప్పుడు మాత్రమే విశ్వం మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుందండి. ఎందుకంటే విశ్వం ఎప్పుడు మీ వైపే ఉంటుందండి. విశ్వం ఎప్పుడు కూడా మీ వైపే ఉంటుంది. మీరు ఏ కోరిక తీసుకున్నా కూడా, ఏ కోరికను మీరు కావాలని కోరుకున్నా కూడా పాజిటివ్గా కోరుకొని దాని గురించి మీరు చర్య జరిపినట్టయితే ఖచ్చితంగా మీకు విశ్వం ఇస్తుందనేది నిజం my dear friends. ప్రతిరోజు మీరు ధనం ఉన్నట్టు ఆచరణలో నమ్మకంతో జీవించండి. ప్రతిరోజు మీరు మీ దగ్గర డబ్బు ఉన్నట్లు, ధనం ఉన్నట్లు, సంపద ఉన్నట్లు ఆచరణలో అంటే ఫీల్ అవుతూ నమ్మకంతో జీవించాలంట my dear friends. ఎప్పుడు కూడా నిద్రపోతున్నప్పుడు నా దగ్గర డబ్బు ఉంది, సంపద ఉంది, ధనం ఉంది అనుకోవాలంట. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా పాజిటివ్గా థింక్ చేయమని చెప్పి విశ్వం చెప్తుందండి. అంటే మన కోరికే మనకు ఆచరణలోకి వస్తుంది కాబట్టి మన కోరికలు పాజిటివ్గా ఉండేలా చూసుకుంటే మంచిది my dear friends. అదే మనకు అణువణువులోకి ప్రవేశించి నిజమవుతుంది my dear friends. మనం కోరుకున్న కోరికనే మన అణువు అణువులోకి ప్రవేశించి అది నిజమవుతుందన్నప్పుడు, ఆ విషయం తెలిసినప్పుడు మనం ఎంత పాజిటివ్గా థింక్ చేయాలి ఒక్కసారి మీరే ఆలోచించండి. అలా మీరు పాజిటివ్గా కోరుకున్నప్పుడు మీ యొక్క శక్తిని గుర్తించిన వాళ్ళు అవుతారు, మీ యొక్క శక్తి పెరుగుతుంది my dear friends. మీరు ఎప్పుడైతే పాజిటివ్గా థింక్ చేస్తారో, నేను శక్తివంతుణ్ణి అన్నప్పుడు మీలో శక్తి ఉత్పన్నమవుతుంది. ఒకసారి మీరే ఆలోచించి చూడండి. ఓకే, అందుకోసాన్ని మీ యొక్క శక్తిని గుర్తించండి. మీరు ఒక శక్తివంతమైన సృష్టికర్త అని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు ఒక శక్తివంతమైన సృష్టికర్త, ఎందుకంటే ఈ విశ్వంలో మనం కూడా ఒక భాగం కాబట్టి మీరు అనుకుంటే ఏదైనా సాధ్యం my dear friends. మీరు అనుకుంటే ఏదైనా సాధ్యమవుతుంది. సాధ్యం చేయగల శక్తి మీలో ఉంది. మీ మనసును అన్నిటికంటే గొప్ప పద్ధతిని కలిగి ఉంది. మీ మనసు అన్నిటికంటే గొప్ప పద్ధతిని కలిగి ఉంది కాబట్టి దానికి సరైన దిశగా పెట్టండి. సరైన దిశలో వెళ్ళేలా మీరు మీ మనసును పెట్టండి. మీరు ఆలోచించండి. మీ లక్ష్యాలు, మీ కలలు, మీ విజయం పట్ల మీ నమ్మకాన్ని ఉంచండి. మీ లక్ష్యాలు నెరవేరుతున్నాయని, మీ కలలు, మీరు కోరుకున్న కలలు, మీరు కోరిన ప్రతిదీ కూడా నెరవేరుతున్నట్లు, మీరు విజయం సాధిస్తున్నట్లు నమ్మకంతో ఉండండి. నమ్మకం ఉంచండి. మీపై మీ నమ్మకం ఉంచండి. నమ్మకంతో ప్రతిరోజు చెప్పండి, నేను విజయం సాధిస్తున్నాను, అలాగే నా జీవితం విజయానికి అంకితమైనది అని ప్రతిరోజు నమ్మకంతో చెప్పండి my dear friends. ప్రతిరోజు నమ్మకంతో నేను విజయం సాధిస్తున్నాను, నా జీవితం విజయానికి మాత్రమే అంకితమైనది, నేను చేసే ప్రతి చర్య నాకు సంపదను తీసుకొస్తుంది, నేను ఆనందంగా ధనంతో జీవిస్తున్నాను, నేను ఆనందంగా ధనంతో జీవిస్తున్నాను అని చెప్పండి. ప్రతిరోజు చెప్పండి. మీ మాటలు నిజాన్ని సృష్టిస్తాయి, గుర్తుపెట్టుకోండి my dear friends. మీ మాటలే మీ నిజాన్ని సృష్టిస్తాయి కాబట్టి ఇలాంటి మాటలు, పాజిటివ్ మాటలు ప్రతిరోజు అనుకోండి. వాటి మీద మీ దృష్టిని పెట్టండి, వాటిని శ్రద్ధగా ఉపయోగించండి. మాట తూటా లాంటిదంటే తూటా లాంటిది అంటారు my dear friends. అందుకోసమే మీరు ఆలోచించే ప్రతిదీ, మీరు మాట్లాడే ప్రతి మాట శ్రద్ధగా మాట్లాడండి, శ్రద్ధగా ఆలోచించండి, పాజిటివ్ మాటలే మాట్లాడండి my dear friends. Okay, అలాగే ఇంకొక విషయం చెప్తాను మీకు. మీరు ఇప్పుడు ఏదైతే పొందుతున్నారో దానికి కృతజ్ఞతలు, గ్రాట్యుట్యూడ్ తెలపండి. ఎందుకంటే my dear friends, ధన్యవాదాలకు చాలా శక్తి ఉంటుందంట మిత్రులారా. ధన్యవాదాలకు, కృతజ్ఞతకు చాలా శక్తి ఉంటుందంట మిత్రులారా. అందుకోసాన్ని పాజిటివ్గా మీరు కృతజ్ఞతలు చెప్పుకోండి. అలాగే మీరు ఇప్పటికే ధనవంతుడిగా ఉన్నట్లు భావించండి.
పాజిటివ్గా బిలీవ్ చేయండి. విశ్వానికి సంకేతాన్ని పంపించండి. మీ చేతిలో డబ్బు, మీ చుట్టూ విజయం ఉన్నట్టు, మీ చుట్టూ విజయవంతమైన జీవితం, విజయవంతమైన జనాలు మీ జీవితం చుట్టూ ఉన్నట్టు, అన్నీ అవి ఆ డబ్బు, విజయం మీ అన్నీ కూడా కలిసి మీ జీవితంలోకి వచ్చేసినట్టు ఈ మాటలు విశ్వానికి చెప్పండి. విశ్వానికి ఈ మాటలు చెప్పండి మీరు, అప్పుడే అది నిజమవుతుంది my dear friends. అలాగే విశ్వానికి ధన్యవాదాలు ఎలా చెప్పాలి అంటే ఈ మాటలు ఇలా చెప్పండి. విశ్వానికి ప్రతిరోజు ధన్యవాదాలు చెప్పండి. ఎలా చెప్పాలంటే ఇలా చెప్పండి: ధన్యవాదాలు విశ్వమా, ధన్యవాదాలు విశ్వమా, నన్ను నమ్మినందుకు, నా జీవితం ఆశ్చర్యకరంగా మారుతున్నందుకు విశ్వానికి ధన్యవాదాలని చెప్పండి. విశ్వానికి ధన్యవాదాలు చెప్పండి. ధన్యవాదాలు విశ్వమా, నన్ను నమ్మినందుకు, నా జీవితం ఆశ్చర్యకరంగా మారుతున్నందుకు విశ్వానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మీరు చెప్పిన ప్రతి మాట, భావించిన ప్రతి ఆశయానికి విశ్వం సంధిస్తుందట my dear friends. మీరు చెప్పిన ప్రతి మాటకి, మీరు భావించిన ప్రతి ఆశయానికి విశ్వం సంధిస్తుందని చెప్పి చాలా పెద్ద పెద్ద వాళ్ళు చెప్తున్నారు. గురువులు, మహర్షులు వీళ్ళందరూ చెప్తున్నారు my dear friends. అలాగే మీరు ఎప్పుడైతే ఇలాంటి పాజిటివ్ మాటలు మాట్లాడుతుంటారో అప్పుడు మీరు ఆశ్చర్యపోయేలా మీకు విశ్వం యొక్క దీవింపులు, ఆశీర్వాదాలు మీకు వస్తాయంట my dear friends. మీరు ఆశ్చర్యపోయేలా విశ్వం యొక్క దీవింపులు అంటే ఆశీర్వాదాలు అంటారు కదా my dear friends, ఆశీర్వాదాలు విశ్వం మీకు ఇస్తుందట అని మీరు నమ్మాలి. విశ్వం నన్ను ఆశీర్వదిస్తుంది, నేను కోరిన కోరిక ప్రతిదీ కూడా నెరవేర్చుతుంది అని మీరు పాజిటివ్గా నమ్మినప్పుడు ఖచ్చితంగా విశ్వం మీకు దీవిస్తుంది, ఆశీర్వదిస్తుంది my dear friends. కాబట్టి మీరు ఈ రోజుని ప్రారంభించండి. ఈ రోజే మీరు పాజిటివ్గా మాట్లాడడం అని ప్రారంభించండి my dear friends. మీ శక్తిని గుర్తించండి, మీ ధైర్యాన్ని సజీవంగా ఉంచండి. మీ విజయం కోసం ఎదురు చూస్తున్నది విశ్వం మీ విజయం కోసం ఎదురు చూస్తుందని మీరు విశ్వసించండి. అలాగే ఈ స్పీచ్ను రోజు వినండి. ఇలాంటి మాటలు మీరు రోజు వినడం ద్వారా విశ్వం మీ మాటలు నిజం చేస్తుందని నమ్మండి my dear friends. విశ్వం మీరు పదే పదే మంచి మాటలు మాట్లాడడం ద్వారా, వినడం ద్వారా, మీరు మనసులోకి తెచ్చుకోవడం ద్వారా, మీ మనసులో ఊహించుకోవడం ద్వారా మీ యొక్క మాటలను, మీ యొక్క కోరికలను ప్రతిదీ కూడా విశ్వం నిజం చేస్తుందని మీరు నమ్మండి my dear friends. అలాగే విశ్వంపై మీ నమ్మకం, మీ విజయం మీ యొక్క సానుకూల ఆలోచనలపై ఆధారపడి ఉంటుంది my dear friends. విశ్వంపై మీ నమ్మకం, మీ యొక్క విజయం మీ సానుకూల ఆలోచనలపై ఆధారపడి ఉంటుంది my dear friends. అలాగే మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఈ క్షణం విశ్వంపై మీకు ఉన్న నమ్మకమే మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. ఈరోజు ఈ క్షణము విశ్వంపై మీకు ఉన్న నమ్మకమే మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. మీరు అనుకున్నది సాధించుకునే విషయం మీకు శక్తిని ఇస్తుంది. ఫ్రెండ్స్, ఈ సృష్టిలో ఏది యాదృచ్ఛికంగా జరగదు. ఈ సృష్టిలో ఏది కూడా యాదృచ్ఛికంగా జరగదు. మీ ఆలోచనలే మీ శక్తులు అని గుర్తించండి. మీకు జరిగే పరిమాణాలకు మూలం మీ ఆలోచనలు మాత్రమే my dear friends. మీకు జరిగే ప్రతి పరిమాణాలకు మూలం అంతా కూడా మీ ఆలోచనలని విశ్వం చెబుతుందండి. మీకు ఇప్పటి వరకు ఎదురైన ప్రతి విషయం, మీ శక్తిని గుర్తు చేసే ఒక పాఠం మాత్రమే గుర్తుపెట్టుకోండి. మీకు ఇప్పటివరకు ఎదురైన ప్రతి విషయం కావచ్చు, కష్టం కావచ్చు, మీ బాధ కావచ్చు, సంతోషం కావచ్చు, ప్రతిదీ కూడా మీ శక్తిని గుర్తు చేసే ఒక పాఠం మాత్రమే my dear friends. ఈ విశ్వం మీ మాటలు వింటుంది. ఈ విశ్వం మీ మాటలు వింటుంది. మీ భావనలు పటిష్టమైతే విశ్వం దానికి శరణ్ అంటుందండి. మీరు కోరిన కోరిక నిజమని అయితే, నిజంగా అంటే మీరు కోరిన కోరిక శరణ్ అంటుంది, మీకు ఆ కోరిక నిజమయ్యేలా చేస్తుంది. అందుకోసమే పాజిటివ్గా మాట్లాడండి. మీ భావనలు పటిష్టమైతే విశ్వం దానికి శరణ్ అంటుంది. కాబట్టి మీ భావనలు ఎలా ఉండాలి? మీ ఎదుగుదలకు ఉండాలా, లేకపోతే మీ యొక్క ఎదుగుదల తగ్గించేలా ఉండాలనేది ఒక్కసారి మీరే ఆలోచించండి. అలాగే ధనం నా వైపుగా ధనం సహజంగా వస్తుంది, ప్రవహిస్తుందని నమ్మండి. నా వైపుగా ధనం సహజంగా ప్రవహిస్తుందని మీరు నమ్మండి. విశ్వానికి సంకేతాన్ని పంపించండి. విశ్వం నాకు ఇచ్చిన సంపదకు అందుకునే అర్హత నాకు ఉంది అని నేను నమ్ముతున్నాను. విశ్వం నాకు ఇచ్చిన సంపదను అందుకునే అర్హత నాకు ఉంది అని నేను నమ్ముతున్నానని మీరు నమ్మండి. ఓకే, మీరు అనుకోండి, మీ మనసులో అనుకోండి, విశ్వం నాకు చాలా సంపద ఇచ్చింది, ఆ సంపదను అందుకునేందుకు నాకు అర్హత ఉంది అని మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ఈ మాట ప్రతిరోజు చెప్పండి. విశ్వం నాకు ఇచ్చిన సంపదను అందుకునే అర్హత నాకు ఉంది అని నేను నమ్ముతున్నాను అని మీరు అనుకోండి my dear friends. అలాగే నాకు ఎప్పటికప్పుడు అవసరమైనదంతా సమృద్ధిగా లభిస్తుంది అని మీరు ఫీల్ అవ్వండి, నమ్మండి. మీకు కావాల్సిన సంపద కావచ్చు, డబ్బు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మీకు అవసరమైనంతా కూడా సమృద్ధిగా లభిస్తుందని మీరు ఫీల్ అవ్వాలి. ఓకే, అలాగే ధనం నా జీవితంలో ఆనందంగా ప్రేమగా వస్తుంది. ధనం నా జీవితంలో ఆనందంగా ప్రేమగా వస్తుంది. నేను ధనాన్ని పంచుతాను, అవసరమైన వారికి సహాయం చేస్తాను, అందుకే విశ్వం మరింత నాకు ఇస్తుంది అని పాజిటివ్ అఫర్మేషన్ చేయండి. మీరు అనుకున్నది ప్రతిదీ మీ బ్యాంకు బ్యాలెన్స్ కావచ్చు, మీ డ్రీమ్ హౌస్ కావచ్చు, మీ స్వేచ్ఛ స్వాతంత్రమైన జీవితం కావచ్చు, అన్నీ కూడా మీ ఆలోచనల నుండి పుట్టినవే my dear friends. ఇవన్నీ కూడా మీకు విశ్వం ఇస్తుంది, ఇప్పటికే ఇచ్చిందని మనస్ఫూర్తిగా ఊహించండి. ఓకే, ఇవన్నీ కూడా మీ ఆలోచనల ద్వారానే జరుగుతున్నాయి కాబట్టి మీకు ఇప్పటికే విశ్వం ఇచ్చిందని, ఒకవేళ మీ జీవితంలో అవి లేకపోతే విశ్వం మీకు ఇప్పటికే ఇచ్చిందని మనస్ఫూర్తిగా ఊహించుకోండి. అవి నెరవేరినట్లు ఫీల్ అవ్వండి. అప్పుడే విశ్వం స్పందిస్తుందంట మిత్రులారా, అది నిజం చేస్తుందంట. ఓకే, అలాగే my dear friends, law of attraction visualization అంటారు కదా, విజువలైజేషన్ శక్తి మీకు ఒక వీడియో కూడా చేశాను. కుదిరితే విజువలైజేషన్ ఎలా, ఎందుకు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనే ఒక వీడియో ఇదే ఛానల్లో ఉంది, కావాలంటే చూడండి my dear friends. Okay, మీరు ఒక సృష్టికర్త, మీరు ఒక సృష్టికర్త my dear friends. మీలోని ఒక గొప్ప మాంత్రికుడు, పట్టుదల గల వ్యక్తి మీలో ఉన్నాడు my dear friends. అయితే అలా కావాలి అంటే ఆ పట్టుదల వ్యక్తిని మీ ఆలోచనలతో మేల్కొల్పాలి. ప్రపంచాన్ని మార్చగలిగే శక్తి నీలో ఉంది అని నువ్వు నమ్మగలగాలి. అప్పుడే నువ్వు ఒక గొప్ప వ్యక్తివి అవుతావు my dear friends, ఒక సృష్టికర్తవు అవుతావు. ఓకే, మీలోని మాంత్రిక, మీ ఆలోచనలో మొత్తం కూడా మీరు ఏదైనా సృష్టించవచ్చు, అంతా కూడా మీ ఆలోచనతో ఉంది my dear friends. మీ కలలు చిన్నవిగా కాకుండా బలమైనవిగా ఉంచండి. మీ కలలు చిన్న చిన్న కలలు కనండి, చాలా పెద్ద పెద్దవి బలమైనవిగా ఉంచండి. అప్పుడే విశ్వం మీకు వాటిని నెరవేరుస్తుందని మనకు తెలిసినప్పుడు చిన్న కలలు కంటే ఏమొస్తుందండి, పెద్ద కలలు కనండి. నెలకి లక్ష, 5 లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు కోరుకునే బదులు నెలకు నాకు 3 కోట్లు కావాలా, 5 కోట్లు కావాలా, ఇలాంటి కోరికలు కోరుకోండి. ఆ డబ్బుతో మీరు ఏం చేస్తారు అని మీరు క్లారిటీ ఇవ్వండి విశ్వానికి, చెప్పండి. నాకు ఈ డబ్బు ఉంటే నేను 10 మందికి హెల్ప్ చేస్తాను, 10 మందికి అన్నదానం చేస్తాను, 10 మందికి పిల్లలకి, అనాథ పిల్లలకి చదివిపిస్తాను. ఇలాంటి కోరికలు మీ విశ్వానికి చెప్పండి. నా దగ్గర ఇంత డబ్బు వచ్చినందుకు నేను ఇంతమందికి చదివిపించాను, ఇంతమందికి అన్నదానం చేశాను అని చెప్పండి my dear friends. నేను గుళ్ళు గోపురాలకు ఇదంతా దానం చేస్తున్నాను, విశ్వానికి thank you అని ఇవన్నీ చెప్పండి. మీరు కోరిన కోరికలు ప్రతిదీ కూడా my dear friends, మీ కలలు కూడా ఎప్పుడూ నిజంగా మారుతాయి, గుర్తుపెట్టుకోండి. మీ కలలు అన్నీ కూడా, మీరు కోరిన కోరిక ప్రతిదీ కూడా నిజంగా మారుతాయి అని గుర్తుపెట్టుకోండి my dear friends. అయితే ప్రతిరోజు నేను విజయానికి దగ్గర అవుతున్నాను అని పాజిటివ్గా పలకండి. ప్రతిరోజు నేను విజయానికి దగ్గర అవుతున్నాను అని మీరు పాజిటివ్గా పలుకోండి my dear friends. అలాగే మీలో శక్తిని పెంచుకోవడానికి విశ్వానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు అని చెప్పండి my dear friends. ఎలా చెప్పాలి అంటే, ఇప్పుడు మీరు విశ్వానికి కృతజ్ఞతలు ఇలా చెప్పొచ్చు my dear friends. ఈ క్షణం మీకు ఉన్న వాటికి, ఇంకా రావాల్సిన వాటికి ధన్యవాదాలు అని చెబుతూ ఫీల్ అవ్వండి. ఈ క్షణం ఇప్పుడు మీకు ఉన్న వాటికి, రాబోతున్న వాటికి, ఓకే, రావాల్సిన వాటికి విశ్వం సహకరిస్తున్నందుకు విశ్వానికి ధన్యవాదాలు అని ఫీల్ అవుతూ చెప్పండి my dear friend. ధన్యవాదాలు విశ్వమా, నాకు లభించిన దీవెనలకు, అవకాశాలకు ధన్యవాదాలు విశ్వమా అని చెప్పండి. ధన్యవాదాలు విశ్వమా, నా జీవితం రోజు రోజుకు మెరుగవుతుందని చెబుతూ నాలో ఆత్మవిశ్వాసాన్ని నింపుతున్న ఈ అద్భుత విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పండి. మీ యొక్క కలల్ని నెరవేర్చే శక్తికి కృతజ్ఞతలు చెప్పండి. మీ యొక్క కలల్ని నెరవేర్చే శక్తికి ఆ శక్తినిచ్చిన విశ్వానికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు అని చెప్పండి. My dear friends, ఈరోజు ఈ స్పీచ్ విని మీరు మీ విశ్వానికి సంకేతం ఇచ్చారు, ఓకేనా? మీరు ఈరోజు ఈ స్పీచ్ విని మీరు విశ్వానికి సంకేతం ఇచ్చారు, మీరు సిద్ధమయ్యారు. విశ్వం సంధించే వరకు వేచి ఉండండి. మీరు అడిగినది ఖచ్చితంగా వస్తుందని నమ్మండి. మీ కలలు ఖచ్చితంగా తీరుతాయని, మేల్కొంటాయని, మీరు మీ జీవితం మారబోతుందని పాజిటివ్గా నమ్మండి. My dear friends, మిత్రులారా, మీరు ఈరోజు విన్న ఈ సందేశం కేవలం మోటివేషన్ మాత్రమే కాదండి. ఓకే, మీరు విన్న ఈ సందేశం కేవలం మోటివేషన్ కాదు, ఇది మీ ఆత్మతో విశ్వానికి మధ్య జరిగే ఒప్పందం. ఓకే my dear friends, మీరు విన్న ఈ సందేశం కేవలం మోటివేషన్ కాదండి, మీ ఆత్మతో విశ్వానికి మధ్య జరిగే ఒప్పందం. మీరు పాజిటివ్గా నమ్మితే, మీరు విశ్వాన్ని నమ్మితే విశ్వం ఎప్పటికీ మిమ్మల్ని వదలదు. My dear friends, గుర్తుపెట్టుకోండి. మీరు విశ్వాన్ని కనుక మీ ఆత్మ సంకల్పంతో మీ మనస్ఫూర్తిగా మీరు నమ్మినట్లయితే విశ్వం ఎప్పటికీ మిమ్మల్ని వదలదు. మీ యొక్క ప్రతి కోరికను నెరవేరుస్తుంది my dear friends. ఆ కోరికలన్నీ నెరవేర్చుకొని మీరు ఉన్నత శిఖరాలకు ఎదగాలని, డబ్బులు సంపాదిస్తూ ఈ యొక్క యూనివర్స్ మెసేజ్ ప్రతిరోజు చూడండి. మీ యొక్క ఆలోచన విధానాన్ని చేంజ్ చేసుకోండి. మీరు ఆలోచించే తత్వాన్ని చేంజ్ చేసుకోండి. మంచి వేలో వెళ్ళండి my dear friends. ఈ విశ్వ సందేశాన్ని ప్రతిరోజు వినండి. మీ ఆత్మలో బలాన్ని పెంచుకోండి my dear friends. గుర్తుపెట్టుకోండి, మీ ఆలోచనలే మీ భవిష్యత్తుని సృష్టిస్తాయి. మీ ఆలోచనలే మీ భవిష్యత్తును సృష్టిస్తాయి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకేనా my dear friends? Okay, ఈరోజు ఈ విశ్వ సందేశం మీకు ఉపయోగపడిందని నేను భావిస్తున్నాను. ఒకవేళ ఈ విశ్వ సందేశం అనే వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా పాజిటివ్గా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. 10 మందికి ఈ వీడియో ఉపయోగపడాలి కాబట్టి షేర్ చేయండి. ధన్యవాదాలు.